Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ బొబ్బట్లు రెసిపీ. వీటిని మనం ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. పండగ రోజు పొద్దున్నే ఎక్కువ హడావిడి లేకుండా, పప్పులు నానబెట్టడం, రుబ్బడం అదంతా ఏం లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ బొబ్బట్లు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా పిండి నానబెట్టుకోవాలి. హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి తీసుకున్నాను నేను అనమాట. సో దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసుకొని అట్లా కలిపేసుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం పలచగానే ఉండాలన్నమాట బొబ్బట్లకు. చూస్తున్నారు కదా, అట్లా లూజ్గానే ఉండాలి. దీంట్లోకి ఆయిల్ ఇంకా కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట కలిపేటప్పుడు. సో అట్లా కలిపేసి మళ్ళీ ఇంకా దానిపైనుంచి ఇంకొంచెం ఆయిల్ పోసేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం చేసుకోవడానికి ఒక గిన్నెలో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వ వేసుకోవాలి. ఇక్కడ పప్పుతో కాకుండా రవ్వతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ రవ్వని బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, అది దోరగా వేగిన తర్వాత ఈ రవ్వనంతా పక్కకు ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పున్నర బెల్లం వేసుకోవాలి. తర్వాత రెండు కప్పుల వరకు వాటర్ పోసేసుకొని అదంతా ఒకసారి ఇట్లా కలిపేసుకొని దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయనేసి చూస్తున్నారు కదా. తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం నెయ్యిని వేసుకొని మరిగించాలి. ఇది మంచిగా మరిగేటప్పుడు వేయించుకున్న రవ్వను కూడా వేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఇది దగ్గర పడే వరకు ఉడికించాలన్నమాట. అది మంచిగా ఉడికిన తర్వాత మనం కొంచెం ఇట్లా లూజ్గా ఉన్నప్పుడే మూత పెట్టేసేయాలి, సిమ్లో పెట్టేసి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, అది మంచిగా మగ్గిపోయి ఉడికిపోయి ఉంటుందన్నమాట. సో కొంచెం చల్లగా అయిన తర్వాత వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. పోలేలకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజు చేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా బెల్లం వేసి మనం పూర్ణం రెడీ చేసుకోవడం వల్ల రవ్వ బెల్లంతో బాగుంటుంది. అంటే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. పప్పు నానబెట్టి అంత టైం ఉండదు కదా. సో అందుకనే ఇట్లా చేసేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, తొందరగా కూడా పని అయిపోతుంది అనమాట. సో ఇక్కడ పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా మనము అట్లా నీట్ చేసేసుకొని చిన్న చిన్నగా అట్లా ముద్దలాగా తీసేసుకొని దీంట్లోకి ఆ పూర్ణంని స్టఫింగ్ చేసేసుకోవాలి. చేసుకొని దీన్ని మనము కవర్ పైన చేసుకోవచ్చు, లేదా కవర్ పైన కొంచెం పిండి చల్లుతూ మనం చపాతీలాగా రోల్ చేసేసుకోవచ్చు. ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, అది కూడా ముందు ముందు చూపిస్తాను. సో ఇట్లా చపాతీ కర్రతోనే ఈజీగా వస్తుంది. ప్యాన్ వేడైపోయిన తర్వాత దానిపైన వేసేసుకొని టూ సైడ్స్ మంచిగా కాల్చేయాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా నెయ్యిని అప్లై చేసేయాలి టూ సైడ్స్. చూస్తున్నారు కదా, ఇవి అయిన తర్వాత కూడా పైనుంచి ఇంకొంచెం నెయ్యిని పోసేసేయాలన్నమాట. వాటిపైన వేడిగా ఉన్నప్పుడే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇవి మెత్తగానే ఉంటాయి ఎంతసేపు అయినా కానీ గట్టి పడవు అనమాట. చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఇట్లానే ఇంతకుముందు నేను పప్పుతో చేసిన పప్పు పోలేలు అంటాం కదా, ఉగాదికి మనం శనగపప్పుతో చేస్తాము, అది కూడా రెసిపీ ఆల్రెడీ నేను షేర్ చేశాను అనమాట. ఆ వీడియో కూడా చూడండి. సో అంతే, మనం ఇట్లా పోలేలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మిగతా పోలేలు కూడా అన్ని ఇట్లనే చేసుకోవాలి. దీంట్లో చాలా మెథడ్స్ ఉంటాయి అన్నమాట. మనం కవర్ పైన ఆయిల్ రుద్ది చేసుకోవచ్చు, లేదా ఇట్లా పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట, బేలన్ కర్రతోని. సో అట్లా చాలా టైప్స్ ఆఫ్ పోలేలు చేయడం చూపించాను, ఈజీ ట్రిక్స్ అనమాట. సో మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి. చాలా ఈజీ ఈజీ మెథడ్స్లోనే ఈ రెసిపీ ఉందన్నమాట పోలేలు చేయడం. సో వీడియో నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈసారి ఉగాదికి రెండు రకాల పోలేలు తప్పకుండా ట్రై చేయండి. సో ఇంకా ఇదే పిండితోని మనం ఈజీగా కొన్ని ట్రిక్స్తో చేసేసుకోవచ్చు ఈ పోలేల్ని. చూసినారు కదా, గోధుమ పిండి మైదా పిండి కలుపుకోవడం వల్ల పిండి అనేది సాగుతుందనమాట మంచిగా. ఓన్లీ గోధుమ పిండితోనే నేను ఇంతకుముందు ఒక వీడియో చేసినాను. ఆ వీడియోలో అయితే ఇంకా మంచిగా చూపించినాను అనమాట అన్నీ చాలా ట్రిక్స్. సో ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ కూడా కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, వాటిని కూడా చూసేసేయండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంతవరకు కాదు, మొత్తం వీడియో చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.